హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రేషన్ కార్డులకు సంబంధించి రేవంత్ రెడ్డి ప్రభుత్వం గుడ్ న్యూస్ తెచ్చింది. జనవరి 26వ తారీఖు నుండి కొత్త రేషన్ కార్డులకు జారీ చేస్తారు. రేషన్ కార్డులకు సంబంధించి ఇప్పటికే అందిన దరఖాస్తుల ఆధారంగా లబ్ధిదారులను ఎంపిక అయితే చేయనున్నారు. అదేవిధంగా ఆయా గ్రామాల్లో నిర్వహించే గ్రామ సభల్లో లబ్ధిదారులకు ఎంపిక అయితే చేస్తారు. రేషన్ కార్డులకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం జనవరి 13న గైడ్లైన్స్ను కూడా విడుదల చేసింది. జనవరి 26వ తేదీన కొత్త రేషన్ కార్డులను రాష్ట్ర ప్రభుత్వం లబ్ధిదారులకు అందించనుంది. రేషన్ కార్డుల జారీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన కేబినెట్ కమిటీకి సిఫారసుల ఆధారంగా మార్గదర్శకాలు కూడా జారీ చేసిన ప్రభుత్వం. దీనికి సంబంధించి చేసిన మార్గదర్శకాల గురించి ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ఫస్ట్ వన్ వచ్చేసి కులగణన సర్వే ఆధారంగా రేషన్ కార్డులు లేని కుటుంబాల జాబితా ఆధారంగా క్షేత్రస్థాయిలో సర్వే అయితే చేస్తారు. రెండవది, మండల స్థాయిలో ఎంపీడీఓ, పట్టణ ప్రాంతాల్లో మున్సిపల్ కమిషనర్ ఈ ప్రక్రియ అయితే పూర్తి చేస్తారు. మూడవది, జిల్లా స్థాయిలో అదనపు కలెక్టర్లు, డిసిఎస్ఓ పర్యవేక్షణకులుగా దీనికి వ్యవహరిస్తారు. అదేవిధంగా నాలుగవది, రేషన్ కార్డుల దరఖాస్తుల ఆధారంగా అర్హుల జాబితాను గ్రామ సభలో చదివి వినిపిస్తారు. అదేవిధంగా ఈ గ్రామ సభల్లో ఈ జాబితాపై చర్చించి ఆమోదిస్తారు. ఐదవది, గ్రామ సభ లేదా వార్డు సభలో ఆమోదించిన జాబితాను మండల మున్సిపల్ అధికారులకు సంబంధించి జిల్లా కలెక్టర్లు, అదేవిధంగా జిహెచ్ఎంసి కమిషనర్ కూడా పంపుతారు. ఆరవది, ఈ జాబితాపై జిల్లా కలెక్టర్లు, జిహెచ్ఎంసి కమిషనర్లు తుది నిర్ణయం కూడా తీసుకుంటారు. ఏడవది, జిల్లా కలెక్టర్లు, జిహెచ్ఎంసి కమిషనర్ ఆమోదం తర్వాత రేషన్ కార్డుల జారీ అయితే చేస్తారు. ఎనిమిదవది, అర్హత కలిగిన వ్యక్తికి ఒకే ఒక్క రేషన్ కార్డు ఉండేలా అధికారులు చర్యలైతే తీసుకోవాలని ప్రభుత్వం ఆదేశించింది. తొమ్మిదవది, రేషన్ కార్డులో కొత్తగా సభ్యులు చేర్పు, అదేవిధంగా మరణించిన తర్వాత ఇతర కారణాలతో సభ్యుల చేర్పింపు ఈ విధంగా చేయాలని ఆదేశించిన ప్రభుత్వం. ఈ విధంగా రేషన్ కార్డుల్లో పేర్లు చేర్పులకు సంబంధించి ఏం చేయాలంటే, కొత్తగా రేషన్ కార్డులో పేర్లు మార్పులు చేర్పుల కోసం ఆయా సభ్యుల పేర్లను సంబంధించి ఆధార్ కార్డులు, మ్యారేజ్ సర్టిఫికెట్ల ఆధారాలు అందించాలి. అంతేకాదు, సంబంధిత బర్త్ సర్టిఫికెట్లతో దరఖాస్తులు అయితే చేసుకోవాలి. ప్రజాపాలన సమయంలో రేషన్ కార్డు కోసం దరఖాస్తులను స్వీకరించారు కాబట్టి, అయితే అప్పట్లో ఆ దరఖాస్తులు చేయని వారు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. రేషన్ కార్డులకు ఏడాదిగా కుటుంబానికి వచ్చే ఆదాయాన్ని ప్రామాణికంగా తీసుకుంటారు. గ్రామీణ ప్రాంతాల్లో అయితే ఏటా 1,50,000 ఆదాయం, పట్టణ ప్రాంతాల్లో అయితే 2 లక్షల ఆదాయం ఉన్నవారికి రేషన్ కార్డులు అయితే జారీ చేస్తారు. రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, అదేవిధంగా రైతు భరోసా పథకాలపై సంక్రాంతి తర్వాత ఆయా జిల్లాల్లో గ్రామ సభల్లో నిర్వహించనున్నారు. దీనికి సంబంధించి జిల్లా ఇన్ఛార్జి మంత్రుల ఆధ్వర్యంలో సమావేశాలు కూడా నిర్వహిస్తారు. ఫ్రెండ్స్, ఈ విధంగా రేషన్ కార్డుల కోసం మనకు న్యూస్ అయితే రావడం జరిగింది. షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.